Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మానస చోరుడు 7వ భాగం. రచన చల్లా సుబ్రహ్మణ్యం గారు. మరి ఇప్పటి వరకు జరిగింది ఏమిటో విందామా? కారు ప్రమాదానికి గురైన చక్రధర్ని చూడటానికి హాస్పిటల్కి వచ్చిన మాధవి తనని ఎలా గుర్తుపట్టారన్న ప్రశ్నకు ప్రియాంక చెప్పిన విషయం విని మాధవి గుండె లయ తప్పుతుంది. అమెరికాలో ఉన్న శశికాంత్ మాధవి గురించి ఆలోచిస్తూ ఉండగా ఒక అందమైన అమ్మాయి అతని గదిలోకి ప్రవేశించి తన పేరు రేష్మ అని, కాలేజీలో చదువుతున్నానని చెప్తుంది. ఆమె అందానికి, మాటల తీరుకి ముగ్ధుడవుతాడు శశికాంత్. శశికాంత్తో మాట్లాడుతున్న రేష్మాకు రెండుసార్లు ఫోన్ వస్తుంది. రెండోసారి మాట్లాడిన తర్వాత ఆమెలో వచ్చిన మార్పు కారణం అడుగుతాడు శశికాంత్. తను అప్పటిదాకా చెప్పినవన్నీ అబద్ధాలని, తన తల్లిదండ్రుల గురించి నిజం చెప్తోంది రేష్మ. రాత్రికి తమ ఇంటికి డిన్నర్కి రమ్మని ఆహ్వానిస్తుంది శశికాంత్ని. ఆమె వెళ్ళగానే మాధవికి లెటర్ రాద్దామని ప్రారంభించి తను రాసింది చూసుకుని దిమ్మెరపోతాడు శశికాంత్. ఇక చక్రధర్ని అన్న కొడుకు సావిత్రి అన్నాడు అరవిందరావు. ఆ విషయం మీకు గుర్తు చేయాల్సిన అవసరం లేదు, నేనెందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి అంది సావిత్రి. ఇంకా ఏం అర్థం చేసుకోవాలి మమ్మీ? బావకంత ప్రమాదం జరిగి దిక్కులేని వాళ్ళ హాస్పిటల్లో పడుంటే ఇంటికి తీసుకురావద్దంటున్నావు, ఇంకా నిన్ను ఏ విధంగా అర్థం చేసుకోవాలో చెప్పు అంది మాధవి. అంటే నేను స్వార్థపరురాలనా నీ ఉద్దేశం? ఎందుకలా భుజాలు తడుముకుంటావు? బావ మనకు పరాయి వాడేం కాదు, చిన్నప్పటి నుంచి ఇక్కడే పెరిగాడు. ఇప్పుడు నా వల్ల యాక్సిడెంట్కి గురై హాస్పిటల్లో ఉంటే అయిన వాళ్ళం గనక మన ఇంటికి తెచ్చుకుందాము అన్నాను. పోనీ నీ అన్న కొడుకుగా కాదు మమ్మీ, ఓ మనిషిగానైనా మరో మనిషికి చేసే సహాయం అనుకో, తల్లితో అంది మాధవి. మీరెన్నైనా చెప్పండి, వాణ్ణి తేవటం నాకు ఇష్టం లేదు. అసలు నా వైపు నుంచి ఎందుకు ఆలోచించరు మీరు? ఇక్కడ ప్రమాదానికి గురవటంతో వాడి కోసం ఎంతమంది అటెండ్ అవుతున్నారో మీకు తెలుసు. పైగా అక్కడి వాడి అంతస్తు వేరు, స్థాయి వేరు. అలాంటి వాడు మన ఇంట్లో ఎలా ఏమడగలడో అంది సావిత్రి. అరవిందరావు నవ్వి అన్నాడు, ప్రేమలో స్థాయి అంతస్తు అన్న భేదాలుంటాయా సావిత్రి? అయినా వాడిక్కడే ఈ ఇంట్లోనే పెరిగి పెద్దవాడయ్యాడన్న విషయం నువ్వు మర్చిపోతున్నావు. అయిన వాడిని ఆపదలో ఆదుకోవటం మన బాధ్యత. ఈ పరిస్థితిలో వాడికి కావాల్సింది రవ్వంత ఆత్మీయత, అనురాగం అని మీరు అనుకుంటున్నారు. కానీ వాడికి ఇప్పుడు కావాల్సింది మనం కాదండి. నేను బాగా గమనించాను, ఆ ప్రియాంక పక్కనుంటే చాలు, వాడికి ఏం అక్కర్లేదు అంది సావిత్రి. అని బావ చెప్పాడా నీకు? కోపంగా అంది మాధవి. చెప్పక్కర్లా, అర్థం చేసుకునే శక్తి ఉంటే చాలు, అవే అర్థమవుతాయి అంది సావిత్రి. ఆసక్తే ఉంటే నువ్వు ఇలా మాట్లాడేదానివే కాదు అన్నాడు అరవిందరావు. ఉంది కనుకనే ఇలా మాట్లాడుతున్నాను. బావ స్థానంలో నీ కొడుకుంటే ఇలా మాట్లాడేదానివా మమ్మీ అంది మాధవి. ఇలాగే మాట్లాడతాను అంది సావిత్రి. ఆత్మవంచన సావిత్రి అది. ఇప్పటికే నలుగురు నానా రకాలుగా అనుకుంటున్నారు. రోజు వెళ్ళి చూసి రావటం వేరు, ఇక్కడికి తెచ్చుకుని మన ఇంట్లో 4 రోజులు ఉంచుకుని పంపించటం వేరు. ఆలోచించు అన్నాడు అరవిందరావు. మాధవి మనస్సు చివుక్కుమంది. అంటే తండ్రి కూడా బావ మీద ప్రేమతో ఇక్కడికి తీసుకురావాలనుకోవటం లేదు. కేవలం ఫార్మాలిటీ కోసం, లోకం కోసం, నలుగురి కోసం మొక్కుబడిగా తనను తీసుకురావాలనుకుంటున్నాడు బావని. ఎందుకు ఎందుకు మనుషులు ఇలా మారిపోతారు? బావ మామూలు వ్యక్తి కాదు. చిన్నప్పటి నుంచి ఇక్కడ మనిషిలాగా తమలో ఒకడిగా పెరిగాడు. అలా పెంచారు. కనీసం పెంచిన మమకారం కూడా లేకుండా వీళ్ళు ఎందుకు ఇలా కాంప్రమైజ్ అయిపోతారు? ఆ క్షణంలో హాస్పిటల్లో నీరసంగా బెడ్ మీద ఉన్న చక్రధర్ గుర్తొచ్చాడు ఆమెకి. తాము వెళ్ళినప్పుడు అతని కళ్ళల్లో కనిపించే వెలుగు, చైతన్యం వీరికి ఎందుకు అర్థం కాదు? ఎంత నీరసంగా ఉన్నా ప్రియాంక పక్కన ఉన్న తమను చూడగానే బావ కళ్ళల్లో ఎంత ఆనందం. అతను కూడా తన వాళ్ళలాగే ఆలోచిస్తే ఆమెకు తన తండ్రి హాస్పిటల్లో ఉన్నప్పుడు చక్రధర ప్రవర్తన గుర్తొచ్చింది. అతను అప్పుడు మొక్కుబడిగా 4 మాటలు మాట్లాడి పరామర్శించి వెళ్ళిపోయి ఉంటే ఈరోజు తనెక్కడుండేది? తండ్రి బ్రతికేవాడా? పసుపు కుంకుమల కోసం తనను అన్ని మాటలన్న తల్లికి ఇప్పుడు ఆ పసుపు కుంకుమలు నిలబెట్టిన బావ పరాయివాడు. బాధగా నవ్వుకుంది. ఎవరికి ఫోను? విసురుగా అంది సావిత్రి. అరవిందరావు భార్య వైపు చూసి నెంబర్ డయల్ చేస్తూ హాస్పిటల్కి చక్రీని ఇక్కడికి తీసుకురావడానికి డాక్టర్ని అడగడానికి అన్నాడు. అంతే వేగంగా వెళ్ళి అతని చేతిలోని రిసీవర్ లాక్కుని విసురుగా పెట్టేస్తూ, అంటే నా మాటలు మీరు ఖాతరు చేయరా? చక్రీని ఇక్కడికి తెస్తే ఒక్క క్షణం కూడా నేను ఇంట్లో ఉండను, గుర్తుంచుకోండి అని ఆవేశంతో అంది సావిత్రి. సావిత్రి దిగ్భ్రాంతిగా అన్నాడు అరవిందరావు. అవును, నా మాటకు విలువనివ్వని కొంపలో నేను ఎందుకు ఉండాలి? తెచ్చుకోండి చక్రిగాడిని తెచ్చి ఇంట్లో పెట్టి తండ్రి కూతుళ్ళిద్దరూ సేవలు చేస్తూ లోకం చేత నానా మాటలు అనిపించుకోండి. నేను వెళ్ళిపోతున్నాను అంది సావిత్రి. అరవిందరావు నెమ్మదిగా భార్య భుజం మీద చేయి వేసి అన్నాడు, ఏంటిది సావిత్రి, పెళ్ళైన కూతురు ఇంట్లో ఉండగా నువ్వు అలిగి వెళ్ళిపోయావని తెలిస్తే నలుగురు ఏమంటారో ఆలోచించు. చక్రధర్ ఇక్కడికి రాడు, సరేనా? ఒక్క క్షణం కూడా అక్కడ ఉండలేని దానిలాగా విసురుగా వెళ్ళిపోయింది మాధవి. భరించలేని బాధతో గుండె గొంతుకలో కొట్టుమిట్టాడుతుంటే ఏదో చెయ్యాలన్న కసి, మళ్ళీ ఏమీ చేయలేని నిస్సహాయత. ఆమె కళ్ళు వర్షిస్తూ ఉంటే తన గదిలోకి వెళ్ళి మనసు బరువు దిగేంతవరకు ఏడ్చింది. బాత్రూంలోకి వెళ్ళి మొహం కడుక్కుని ఒక నిర్ణయానికి వచ్చిన దానిలాగా 2 నిమిషాల్లో తయారయ్యి బ్యాగ్ అందుకుంది. అవును, మమ్మీ వెళ్ళిపోతే పోని, తను బావని చూసుకోగలదు, డాడీని తను ఒప్పించగలదు. మమ్మీ ఇదంతా చాదస్తం. 2 రోజులు బావని తెచ్చిపెట్టుకుంటే ఏమవుతుందో అర్థం కాదు. తల్లి మాటలు హాల్లోంచి వినిపిస్తుంటే అప్రయత్నంగా ఆగిపోయింది. సావిత్రి షాక్తో అంటున్నాడు అరవిందరావు. అవునండి, నాకు మాత్రం చక్రీ మీద ప్రేమ లేదు, వాణ్ణి నా కొడుకులా చూసుకున్నాను.
పరాయి వాళ్ళ వాడిని ఎప్పుడు చూడలేదు. అలాంటిది ఈరోజు ఇలా ఎందుకు మాట్లాడుతున్నానో ఆ మాత్రం అర్థం చేసుకోలేరా? ఏడుస్తూ అంది సావిత్రి. నాకేం అర్థం కావట్లేదు సావిత్రి, వివరంగా చెప్పు అన్నాడు అరవిందరావు. ఒక క్షణం ఆగి అంది. చక్రీని మాధవ్కిచ్చి చేయాలనుకున్నారా? నిశ్చితార్థం ముహూర్తం కూడా పెట్టుకున్నాం, అందరికీ విషయం తెలుసు. ఇప్పుడు చక్రీని తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే లోకం ఏమనుకుంటుంది? అల్లుడు అమెరికాలో ఉన్నాడు, అమ్మాయి ఇక్కడ ఒంటరిగా ఉంటుంది. పైగా మన అమ్మాయికి చక్రీ పట్ల చనువు ఎక్కువ. ఏదో అవుతుందని నా ఉద్దేశం కాదు. మాధవ్ మీద నాకు ఆ నమ్మకం ఉంది. కానీ చక్రీ సినిమా మనిషి, వాడు మన అమ్మాయితో కలిసి మన ఇంట్లో ఉన్నాడని అమెరికాలో ఉన్న అల్లుడికి తెలిస్తే ఏమనుకుంటాడు? అరవిందరావు మాట్లాడలేదు, ఆలోచిస్తున్నాడు. అతనికి భార్య మాటలో రీజనింగ్ కనిపించింది. తన ఆ కోణంలో నుంచి ఆలోచించలేకపోయాడు. కానీ చక్రధర అలాంటి వాడని ఊహించడానికి అతని అంతరాత్మ ఒప్పుకోవటం లేదు. ఏమిటి ఆలోచిస్తున్నారు? ఇంకా చక్రిని తెచ్చుకోవాలనే ఉద్దేశంలోనే ఉన్నారా? అంది సావిత్రి. కానీ సావిత్రి, చక్రి అలాంటి వాడు కాదు, ఆ నిజం నీకు తెలుసు అన్నాడు. వాడు అలాంటి వాడని నేను ఖచ్చితంగా చెప్పలేను. కానీ వాడి సంగతి వదిలేస్తే అల్లుడు ఏమనుకుంటాడు, లోకం ఏమనుకుంటుంది అంది. అవును, అది నిజమే అన్నాడు అరవిందరావు. ఇక ముందు మాధవిని ఒంటరిగా మాత్రం చక్రీ దగ్గరకు పంపించకండి. ఆహా, నా ఉద్దేశం అది కాదు. అక్కడ ఆ సినిమా వాళ్ళంతా ఏమనుకుంటారోనని నా భయం అంది సావిత్రి. సినిమా వాళ్ళంటే నీకెందుకంత భయం? వాళ్ళు కథలు వింటూ ఉంటాను గనక అరవిందరావు కోపంగా అంది సావిత్రి. అందరూ అలాంటి వారు కాదు సావిత్రి. అయితే కూతుర్ని వాడి దగ్గరికి పంపించుకోండి. అంతా మీలాగే ఆలోచిస్తారనుకోకండి. రేపేదైనా అయితే అప్పుడు బాధపడాలి. ఓ చిన్న మాట చాలదు పరువు పోవటానికి, అర్థం చేసుకోరే చిరాగ్గా అంది. అరవిందరావు నవ్వి అన్నాడు. అలాగే, ఇప్పుడు అర్థమైంది. అమ్మాయిని హాస్పిటల్కి తీసుకెళ్ళను, ఒంటరిగా పంపించను, సరేనా? నెమ్మదిగా, చాలా నెమ్మదిగా తన గదిలోకి నడిచింది మాధవి. మనుషుల ఆలోచనలు సాటి మనుషుల పట్ల ఎంత వికృతంగా ఉంటాయో మొదటిసారి అర్థమైంది ఆమెకి. ఇప్పుడు తను హాస్పిటల్కి వెళ్ళిందని తెలిస్తే ఇంట్లో ఎంత బీభత్సం సృష్టిస్తారో తెలుసు. హ్యాండ్ బ్యాగ్ టేబుల్ మీదకి విసిరి బెడ్ మీద వాలి కళ్ళు మూసుకుంది. ఆ క్షణం ఆమెకు తల్లిదండ్రులు పరాయి వాళ్ళలాగా, బావ తనకు దూరంగా, చాలా దూరంగా వెళ్ళిపోతున్నట్టు అనిపించింది. బాధగా నవ్వుకుంది మాధవి. ఇక అట్లాంటిక్ సిటీ, న్యూయార్క్కి 300 కిలోమీటర్ల దగ్గరలో ఉన్న ఆ సిటీ గ్యాంబ్లింగ్కి పెట్టింది పేరు. కొన్ని లక్షల మంది వస్తూ వెళుతూ కొన్ని కోట్ల డాలర్లు మారకం అవుతూ అక్కడ రోడ్ల మీద రైల్వే బోగిల్లాగా కారుకి కారుకి మధ్య ఏ గ్యాప్ లేకుండా నిరంతరం ప్రవేశిస్తూ నిష్క్రమించే కార్ల బారులతో సందడి, ఎక్కడ చూసినా ఆనందం. మల్టీ మిలియనీర్లకే ఆ సిటీకి వెళ్ళటం అనేది ఫ్యాంటసీ. ఇక సామాన్యుల సంగతి చెప్పనక్కర్లేదు. సరదా అక్కడ అమ్మకం వస్తువు. ఎంత రద్దీ ఉన్నా, ఎంత సందడి ఉన్నా చిన్న దొంగతనం కూడా జరగని ప్రదేశం అది. కేవలం గ్యాంబ్లింగ్ కోసమే కట్టబడిన హోటల్స్ తప్ప మరే ఇతర రెసిడెన్స్లు లేని ఫేమస్ సిటీ అది. 24 గంటలు ఏమాత్రం రద్దీ తగ్గకుండా గ్యాంబ్లింగ్ జరుగుతున్న ఆ సిటీకి మూలస్తంభం మాఫియా. మాఫియా డాన్స్ ప్రతిక్షణం అప్రమత్తంగా ఉంటూ పర్యవేక్షించడం వల్లనే బహుశా అక్కడ ఏ దొంగతనం జరగదు.
నువ్వు పరిచయం కాకుండా ఉంటే ఒక అద్భుతాన్ని మిస్ అయి ఉండేవాడిని అన్నాడు శశికాంత్ చుట్టూ విభ్రమంగా చూస్తూ. ఏవో బాబు, నాకు మాత్రం నువ్వే ఒక అద్భుతం నవ్వుతూ అంది రేష్మ. కొంచెం ముందుకు వెళ్ళాక ఆమె బ్యాగులోంచి $100 నోటు తీసి మార్చి నాణేలు తీసుకుంది. ఏం చేయబోతున్నావు అడిగాడు శశికాంత్. తినబోతూ రుచులాడడం అంటే ఇదే అంది. ఐసీ, అట్లాంటిక్ సిటీలో డాలర్ నాణేలను తింటారన్నమాట. ఏది నాకొకటి ఇవ్వు అన్నాడు శశికాంత్ సీరియస్గా. పకాలను నవ్వింది రేష్మ. నిన్ను మొదటిసారి చూసినప్పుడు నీలో ఇంత సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉందని అనుకోలేదు అంది. నీ విషయంలో కూడా డిటోనే అన్నాడు. ఆమె ఒక చోట ఆగింది. అక్కడ ఒక పెద్ద చక్రం మీద 1 నుంచి 10 అంకెలేసున్నాయి. నీ లక్కీ నెంబర్ చెప్పు ఉత్సాహంగా అంది రేష్మ. ఓ ఇదే, ఇండియాలో ఇలాంటివి వీధికొకటి ఉంటాయి అన్నాడు శశికాంత్. ఇండియా గొప్పతనం గురించి తర్వాత చెబుదు కానీ ముందు నెంబర్ చెప్పు అంది రేష్మ. నాకు లక్కీ నెంబర్ అంటూ లేదు అన్నాడు. అయితే ఏదో ఒక నెంబర్ చెప్పు అంది. అతను ఒక క్షణం ఆలోచించి అన్నాడు, నువ్వు నాకు పరిచయం అయింది 4వ తేదీన కనుక 4. ఆమె అతని వైపు ఒకసారి చురుగ్గా చూసి $1 నాణ్యాన్ని కౌంటర్లోని వ్యక్తికిచ్చి నెంబర్ 4 అంది. అతను ఆ చక్రాన్ని గిర్రం తిప్పాడు. నెంబర్ 4 దగ్గర ఆగితే మన స్నేహం శాశ్వతంగా ఉండిపోతుందన్నమాట అన్నాడు నవ్వుతూ. స్నేహాన్ని గ్యాంబ్లింగ్ చేయటం నాకు ఇష్టం లేదు అంది సీరియస్గా రేష్మ. అబ్బా, మరీ అంత సెంటిమెంటల్గా ఆలోచించకు, just for fun that's all వేగం తగ్గి నెమ్మదిగా తిరుగుతున్న చక్రాన్ని చూస్తూ అన్నాడు. రేష్మ ఉత్సాహంగా చూస్తోంది. చక్రం వేగం తగ్గి నెమ్మదిగా అంకెలు మారుతున్నాయి. 8, 7, 6. హార్డ్ లక్ రేష్మ, దీనికి 4 వరకు వచ్చే ఓపిక లేనట్టుంది అన్నాడు అతను. రేష్మ టెన్షన్తో చూసింది. 6, 5 ఆగిపోతూ ఆగిపోతూ అతి కష్టం మీద తిరిగి 4 దగ్గర ఆగిపోయింది. హుర్రే, చూసావా, మన స్నేహం శాశ్వతం అన్నమాట అరిచాడు శశికాంత్. రేష్మ కళ్ళు ఆనందంతో మెరిశాయి. కౌంటర్లోని వ్యక్తి $2 తీసి అందించాడు. మన స్నేహం శాశ్వతమైన కారణంగా అతనికి పావలా టిప్పుగా ఇచ్చేయి రేష్మ, జాలిగా అతన్ని చూస్తూ అన్నాడు శశికాంత్. ఇది ఇండియా కాదు అని కౌంటర్లోని వ్యక్తి వైపు చూసి నెంబర్ 7 అంది. 7 వస్తే ఏం జరగాలని కోరుకుంటున్నావు అన్నాడు శశికాంత్. ఇప్పుడు చెప్పను, గెలిస్తే చెప్తాను అంది. ఇది అన్యాయం, నేను చెప్పలేదా? నేను చెప్పమన్నానా ఏమిటి? అయినా శాశ్వతంగా స్నేహితులుగా ఉండిపోతున్న వారి మధ్య ఇలాంటి రహస్యాలు ఉండకూడదు తెలుసా అని రోషంగా అన్నాడు. రేష్మ పెద్దగా నవ్వింది. సరిగ్గా అప్పుడే చక్రం 5 దగ్గర ఆగిపోయింది. ఆమె ముఖం మ్లానమైంది. ఏం కోరుకున్నావా ఇప్పుడు చెప్పు. చెప్పను తలదించుకుంటూ అంది. ఇంతలో హాయ్ రేష్మ అని వినిపించి ఇద్దరూ అటువైపు చూశారు. టైట్ జీన్స్ నిక్కర్ మీద పొట్టిగా ఉన్న టీషర్ట్ వేసుకుని వేగంగా వస్తోంది ఆ అమ్మాయి. హాయ్ లోలిటా అంది రేష్మ. శశికాంత్ ఆ అమ్మాయినే చూస్తున్నాడు. బొడ్డుకు 4 అంగుళాల కింద నిక్కరు, బొడ్డుకు 4 అంగుళాల పైన టీషర్టు, బాబ్డ్ హెయిర్, కదిలినప్పుడు వృత్తంలా కనిపిస్తున్న అందాలు. నాన్సెన్స్, తెలుగు సినిమాలో వ్యాంపులు కూడా ఇలాంటి వేషాలు వేయరు అనుకున్నాడు. What a pleasant surprise యార్, ఊగిపోతూ రేష్మ చేయి పట్టుకుని అంది. రేష్మ శశికాంత్ను పరిచయం చేయగానే, శశికేంటి బ్యూటిఫుల్ నేమ్, అతని చేతిని నొక్కుతూ అంది. కాసేపు మాట్లాడి లోలిట వెళ్ళిపోయింది. ఎవరి పావు నగ్న ఏం దాచుకోవాలో అని దాచుకోకుండా ఏవి దాచుకోకూడదో అవి దాచుకుంది అన్నాడు. నవ్వింది రేష్మ. ఆ అమ్మాయి ఎవరో కాదు, మన తెలుగు అమ్మాయే. ఇక్కడికి వచ్చి ఓ సంవత్సరం అయింది. పేరు లలిత. లోలిటాగా మార్చుకుని కంప్యూటర్ సైన్స్ చేస్తోంది అంది. ఆశ్చర్యంగా చూసి నిజమా అన్నాడు శశి. ప్రామిస్, చూసావుగా అమెరికా అంటే మన ఇండియా వాళ్ళకి ఎంత క్రేజో అంది రేష్మ. బాపురే, ఏ నార్త్ ఇండియన్ అమ్మాయో ఇక్కడ సెటిల్ అయిందనుకుంటున్నాను, ఎంతగానో ఆశ్చర్యపోతూ అన్నాడు శశికాంత్. ఇక అందుకే మేరా భారత్ మహాన్ అన్నారు. నో, మేరా రేష్మా మహాన్ ఆరాధనగా అన్నాడు. ఎందుకని అంది రేష్మ. ఇక్కడికొచ్చి ఎన్నో సంవత్సరాలైనా నువ్వింకా ఇండియాలోని పల్లెటూరు అమ్మాయి గెటప్లోనే ఉన్నావు గనక చెప్పాడు శశికాంత్. నాకు పల్లెటూళ్ళంటే ఇష్టం, అందుకే అలా ఉంటాను. దానిలో నా గొప్పతనం ఏముంది అంది. నాకు అడవి మనుషులంటే ఇష్టం, అంత మాత్రాన అలా ఉండగలనా అన్నాడు. ఆమె అతని వైపు కోపంగా చూడబోయి చేతగాక పకాలు నవ్వింది. బాపు, నీ నవ్వు చూస్తే ముత్యాల నవ్వు అని నిన్ను హీరోయిన్గా పెట్టి సినిమా తీస్తాడు పరవశంగా ఆమెనే చూస్తూ అన్నాడు. అవునా, భారతీరాజా నిన్ను చూస్తే మునగ చెట్టు అన్న పేరుతో నిన్ను హీరోగా పెట్టి సినిమా తీస్తాడు అంది సీరియస్గా. అదిగో నన్ను అలా సతాయించావంటే నీ దోస్తి కటీఫ్ చేస్తాను జాగ్రత్త అని కోపంతో అన్నాడు. అంత పని చేయుకురా బాబోయ్, రా అలా వెళదాం అందామె అతని చేయి పట్టుకుని దారి తీస్తూ. సాయంత్రం దాకా తిరిగాక ఇక నా వల్ల కాదు, అలిసిపోయాను అన్నాడు. ఇంకా చూపించాల్సినవి చాలా ఉన్నాయి అంది. వామ్మో, నా వల్ల కాదు రేష్మ, ఇంకోసారి వచ్చినప్పుడు చూద్దాం పద అన్నాడు. ఇంకెప్పుడు వస్తావు? 10 రోజుల్లో ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నావుగా బాధగా అంది. ఉలిక్కిపడ్డాడు శశికాంత్. నిజమే, తను చాలా క్యాజువల్గా అన్నమాట ఆమెను హర్ట్ చేసిందని అర్థమైంది. అంటే ఇంకోసారి అమెరికా రాకూడదనా నీ ఉద్దేశం? నవ్వుతూ అన్నాడు శశికాంత్. అమెరికా వచ్చినా నేను ఇక్కడ ఉంటానన్న గ్యారంటీ లేదుగా అంది రేష్మ. అదేంటి, ఎక్కడికెళ్తావు? ఆమె అతన్ని చూసి నవ్వి చెప్పను, సస్పెన్స్ అంది. ఇది దారుణం, ఘోరం, అమానుషం, అక్రమం రోషంగా అన్నాడు. అసలే ఓపిక లేదంటున్నావు, అలా పెద్దగా అరవకు, పదా వెళ్దాం అంది. ఇద్దరూ బయటకొచ్చి కారు పార్కింగ్ దగ్గరికి నడిచారు. నీరెండలో దగదగా మెరిసిపోతోంది లిమోజిన్ కారు. అతను ఆ కారును ఆశ్చర్యంగా చూస్తూ, ఇండియా వెళ్ళాక ఇలాంటి కార్లు అక్కడ పెట్టి బ్రహ్మాండమైన బిజినెస్ చేస్తాను అన్నాడు. అక్కడ లేవా అంది రేష్మ. లేవు అంటూ చిన్న బటన్ నొక్కి డ్రైవర్కి వాళ్ళకి మధ్య one way see through glass వేశాడు. పాపం డ్రైవర్ని చూస్తుంటే జాలేస్తుంది కాదు, అతను మనకు కనిపిస్తాడు కానీ మనం అతనికి కనిపించం అన్నాడు జాలిగా. రేష్మ పకాలు నవ్వింది. కారులోని ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి 2 కోక్స్ తీసి అతనికి ఒకటి అందించి తను ఒకటి తీసుకుంటూ టీవీ ఆన్ చేసింది. పక్కనే ఉన్న బటన్ నొక్కింది. కారు కారు టాప్ ఓపెన్ అయింది. 69 ఛానల్స్ ఉన్న ఆ టీవీ ఆశ్చర్యంగా చూస్తూ ఛానల్స్ మార్చసాగాడు శశికాంత్. పాప్ మ్యూజిక్ దగ్గర ఆపాడు. షిట్, అసహనంగా ఛానల్ మార్చింది. అరెరే ఉండని కంగారుగా అన్నాడు శశికాంత్. ఎందుకు, నీకిష్టమా? అవును. నీకిష్టం లేదా? లేదు, నాకు బాలమురళి పాటలంటే ఇష్టం, రవిశంకర్ సితార్ అంటే ఇష్టం, అన్నమాచార్య కీర్తనలు వినటం ఇష్టం, త్యాగరాయ కృతులు. గాడ్, ఆ పాపు తల్లి, చేతులు జోడించి కంగారుగా అన్నాడు శశికాంత్. ప్లీజ్, ఇండియా వెళ్ళాక క్యాసెట్స్ పంపుతావు కదూ అంది రేష్మ. తప్పకుండా, వాటితో పాటు మిత్రా పాటలు, జెంటిల్మెన్ సినిమాలో చిక్కుబుక్ చిక్కుబుక్ రైలే, అదిరెను దీని స్టైలే, ఆ క్యాసెట్స్ కూడా పంపిస్తాను, సరేనా అన్నాడు. ఆమె వాచి చూసుకుని ఏమిటి ఇంకా కారు స్టార్ట్ చేయలేదు డ్రైవరు అంటూ బటన్ నొక్కి గ్లాస్ తీసింది. సీట్లో డ్రైవర్ లేడు. అరే పాపం ఏమైపోయాడు ఇతను అన్నాడు శశి. పద దిగి చూద్దాం అందామె. ఇద్దరూ కారు దిగారు. డ్రైవర్ బాయ్నెట్ తెరిచి ఏదో చూస్తూ వీళ్ళని చూడగానే సారీ మేడం, చిన్న ట్రబుల్, 2 నిమిషాల్లో వెళ్ళిపోదాం అన్నాడు ఇంగ్లీష్లో. ఆమె కోపంగా ఏదో అనబోతుంటే, అరే ఊరుకో రేష్మా, నీకు తెలీదా బండి ఇండియాలో టాక్సీ డ్రైవర్లతో అయితే మనం ఎంతో వినయంగా మాట్లాడాలి. అతను చూడు పాపం ప్రపంచంలోని బాధ అంతా కంఠంలోకి తెచ్చుకుని మాట్లాడుతున్నాడు. తప్పదు కదా సాబ్, ఇది మన దేశం కాదు, ఇక్కడ జర చూసుకొని నౌకరీ చేయాలా అన్నాడు డ్రైవర్. అదిరిపడ్డాడు శశికాంత్. పరేషన్ కాకుండ్రి, చెంచల్ కూడా మాది, అక్కడ ట్యాక్సీ నడిపేవాణ్ణి, ఏదో మీలాంటి వాళ్ళ దయ వల్ల ఇక్కడ 4 పైసలు సంపాదిస్తున్నా అన్నాడు. సరిగ్గా అప్పుడు హాయ్ రేష్మా అని వినిపించి ఇద్దరు అటుకేసి చూశారు. శశికాంత్ కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. వచ్చే అతని వయసు ఎంతో ఎంత అంచనా వేయలేకపోయాడు. ఆ చిన్న జీన్స్ నిక్కర్ తప్ప శరీరం మీద ఏ ఆచ్ఛాదన లేదు అతనికి. ఓ చేతిలో బీరు, మరో చేతిలో శరీరంలో 35 భాగం బయటికి ప్రదర్శిస్తున్న ఒక అమ్మాయి చేతిలో బీర్ can పట్టుకుని మరో చేతిని అతని చేతిలో వేసి దాదాపు అతని మీద ఒరిగిపోతూ మత్తుగా చూస్తోందామె. రేష్మా దగ్గరకు వచ్చారు ఇద్దరు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.